ఫస్ట్ టైం సి సెక్షన్ అయితే next time C section, normal delivery అవ్వదు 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 అని చెప్పారు. కానీ ఈసారి ఆయన సంపూర్ణమైన చిత్తం ఏదో తెలుసుకున్నాను. వాక్యం చదువుతుంటే ఆది కాండంలో ఒక మంచి వాక్యం చూపించాడు దేవుడు. ఏంటి? అవ్వకి వచ్చిన శాపం ఏంటి? నీ పురిటి నొప్పులు అధికమైతాయి, అది శాపం. నేను విమోచింపబడ్డదానను, సో నా నొప్పులు అధికముగా ఉండకూడదు, నేను నార్మల్గా కనగలాలి అని ఎప్పుడైతే ప్రత్యక్ష జ్ఞానము ద్వారా వెళ్ళానో విశ్వాసముతో నార్మల్ డెలివరీ ఇచ్చాడు, నార్మల్ బేబీని ఇచ్చాడు. హల్లెలూయా.
విమోచింపబడడానికి లేబర్ పెయిన్స్కి, పురిటి నొప్పులకి ఎటువంటి సంబంధం లేనే లేదు. My goodness, being a doctor, you are teaching these kind of things is really troubling. I really feel sad for your bad understanding of scriptures. అలాగైతే మరణం కూడా శాపమే. మరి విమోచింపబడ్డాం కాబట్టి మరణాన్ని మనం ఆపగలుగుతున్నామా? మరణం నుండి తప్పించుకోగలుగుతున్నామా? కాదు కదా. కాబట్టి పురిటి నొప్పులు, లేబర్ పెయిన్స్ అనేవి గాడ్ ఆర్డైన్డ్ వే. విశ్వాసం అనే పేరుతో చాలా తప్పుడు బోధలు చేస్తున్నారు. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే she is misleading many women into, అంటే వాళ్ళని రాంగ్ ఫెయిత్లకు వెళ్ళేలా చేస్తుంది. అసలు పురిటి నొప్పులకి విశ్వ విమోచింపడానికి సంబంధం ఏముందండి? పురిటి నొప్పులు అనేవి అవి గాడ్ ఆర్డైన్, అవి దేవుడు అది పెట్టిన ఆర్డర్ కదండి. ఇంకా చాలా విషయాలు చెప్పుకుంటూ వస్తుంది. వాళ్ళ మదర్కి విశ్వాసం ఉండడం వల్ల నార్మల్ డెలివరీస్ అయినవి. నాకు విశ్వాసం లేకపోవడం ఫస్ట్ సి సెక్షన్ అయింది కాబట్టి తర్వాత విశ్వాసంతో పనిచేసినప్పుడు సెకండ్ టైం నార్మల్ డెలివరీ అయిందనేసి చెప్పుకుంటూ వస్తుంది. చూడండి, నార్మల్ డెలివరీ అలా సి సెక్షన్ అనేది డిపెండింగ్ అపాన్ ఆ బాడీ, ఆ బేబీ పొజిషను, ఆ మదర్ యొక్క హెల్త్, ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా second first time C section అయితే సెకండ్ టైం అక్కడ ఆ సెకండ్ బేబీకి ఆ గ్యాప్ని బట్టి కొన్నిసార్లు ఎక్కువ గ్యాప్ ఉంటే నార్మల్ అవుతుంది, లేకపోతే చాలా తక్కువ గ్యాప్ ఉంటే సి మరలా సి సెక్షన్ అవ్వడం అనేది అది సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటివి తీసుకొచ్చేసి విశ్వాసానికి ప్రత్యక్షతకి అంటూ ముడిపెట్టడం అనేది misleading many women, misleading many people. అక్కడ ఒక ఆమె కామెంట్ పెట్టింది, నాకు ఇంతకుముందు సి సెక్షన్ అయింది, ఇప్పుడు నార్మల్ డెలివరీ అవ్వాలి, విశ్వాసం అంటే ఆమె విశ్వాసం తప్పుగా చేసుకుంది. నార్మల్ డెలివరీ అవ్వడం అనేది ఇప్పుడు మీరు ఫస్ట్ బేబీ సి సెక్షన్ తర్వాత సెకండ్ బేబీ ముందు మీరు ఎక్సర్సైజ్ చేసి ఉండొచ్చు, వర్కౌట్ చేసి ఉండొచ్చు, దానివల్ల బాడీ నార్మల్ డెలివరీకి సపోర్ట్ చేసి ఉండొచ్చు. దాన్ని తీసుకొచ్చి మీరు విశ్వాసానికి ముడిపెట్టి మీకు విశ్వాసం ఉంటే నార్మల్ డెలివరీ అయింది అని చెప్పడం అనేది అది వాక్య విరుద్ధం అండి, వాక్య విరుద్ధము. అన మీరు అన్నెసరిగా వాళ్ళకి మెంటల్ ట్రామా కింద తీసుకెళ్ళేలా తీసుకెళ్తున్నారు. ఒకవేళ మాకు నార్మల్ డెలివరీ అయిపోతే మాకు విశ్వాసం లేదు అని అనుకుంటూ వాళ్ళు భయాందోళనకు గురవుతారు.
ఏలీ కోడలు ఆమెకి పురిటి నొప్పులు తగిలినవి, మరి ఆమెకి ఆమె విమోచింపడలేదా? ఆమెకు విశ్వాసం లేదా? ఏందండి ఈ మూర్ఖత్వం? చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి టీచింగ్స్ అనేటివి చాలామందిని రాంగ్ ఫెయిత్ అంటే దేవుని తప్పుగా అర్థం చేసుకునే విధంగా, తప్పుగా ఆరాధించే విధంగా తీసుకెళ్తుంది. మేడం, సంపూర్ణ చిత్తం తెలుసుకో, సంపూర్ణ చిత్తం అసలు మీరు హెడ్ కవరింగ్ చేసుకోండి. అదేవిధంగా let your husband preach about, not you. Women pastor unbiblical. మీరు you obey the scriptures, you don't obey the scriptures, you don't understand scriptures properly. I really feel sad for the people who follow this kind of women who teach so many heresies. కాబట్టి దయచేసి ప్రతిదీ వాక్య వెలుగులో పరిశీలించండి. లేబర్ పెయిన్స్కి, పురిటి నొప్పులకి విశ్వాసానికి ఎటువంటి సంబంధం లేనే లేదండి. ఆమె మీ విమోచింపబడ్డం కాబట్టి నాకు నార్మల్ అది అసలు ఏందండి అది? అలాంటప్పుడు ఫస్ట్ సి సెక్షన్ వాళ్ళందరూ సెకండ్ బేబీకి వెళ్ళేటప్పుడు నార్మల్ లేకపోతే మాకు విశ్వాసం లేదేమో, మేము ప్రార్థన చేయలేదేమో అనేసి అనవసరమైన మెంటల్ ట్రామా కూడా వెళ్తారు. So the doctors will decide whether it should be normal or C section అనేది the doctors will decide depending upon the baby position, depending upon mother's health. ఇవన్నీ వాళ్ళు కన్సిడరేషన్ తీసుకొని they will decide. And I'm amazed being a doctor you yourself అంటే ఈ విధంగా టీచ్ చేస్తున్నప్పుడు అది ఎంతమందిని రాంగ్ ఫేజ్లో తీసుకెళ్తుంది. దయచేసి ప్రతిదీ వాక్య వెలుగులో పరిశీలించండి. గుడ్డిగా ఇలాంటి వాళ్ళని వెంబడించకండి. Just because she doctor doesn't mean that she she has proper understand scriptures. She has very terrible, చాలా బ్యాడ్ అండర్స్టాండ్ స్క్రిప్చర్స్ స్పష్టంగా కనబడుతుంది. విమోచించబడడం అంటే పాపం యొక్క శిక్ష నుండి విమోచించబడడం, అంటే పాపం యొక్క వేతనం మరణం, అంటే నరక శిక్ష నుండి విమోచించబడడం. సో నిత్యత్వం కలిగిన ఆ అర్థాన్ని ఈ భౌతికపరమైన సఫరింగ్స్ నుంచి విమోచించబడ్డామంటూ ఆ యొక్క పదం యొక్క అర్థాన్ని అవమానించకండి. విమోచించబడడం అంటే నరకం నుండి విమోచించబడడం, పాపం వలన వచ్చు ఆ శిక్ష, నరక శిక్ష నుండి దేవుడు మళ్ళీ విమోచిస్తున్నాడు యేసుక్రీస్తు ద్వారా. దయచేసి విమోచన అనే పదాన్ని తప్పుగా వాడకండి. సో ఈ లోకంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఈ లేబర్ పెయిన్స్, పుట్టినప్పుడు కానీ, we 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 all become old, we become sick and we die because this earth is cursed. So we know all these things. అంటే విమోచన పదం చాలా తప్పుగా అర్థం తన భౌతికపరమైన సఫరింగ్స్ నుంచి విమోచించబడడానికి విమోచన ప పదం వాడడం అనేది నిత్యత్వం అంటే ఒక గొప్ప అర్థం కలిగిన పద, గొప్ప అర్థంతో బైబిల్లో రాయబడిన ఆ ఉద్దేశాన్ని అవమానించడం. కాబట్టి దయచేసి ప్రతిదీ వాక్య పేరులో పరిశీలించండి. గుడ్డిగా ఇలాంటి వాళ్ళని వెంబడించకండి.